నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో స్పీడ్ చెస్ ఛాంపియన్షిప్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్ చూడబోతున్నాం. ఈ టోర్నమెంట్లో 3 టైం ఫార్మాట్స్లో ఆడుతున్నారు. 1.5 అవర్తో 5+1 టైం కంట్రోల్తో గేమ్ ఆడతారు. ఆ తర్వాత 1 అవర్తో 3+1 టైం కంట్రోల్తో గేమ్ ఆడతారు. అలాగే 30 మినిట్స్ టైంతో 1+1 బుల్లెట్ కూడా ఆడతారు. ఇప్పుడు మనం చూడబోయే గేమ్ 1.5 టైంతో 5+1 టైం కంట్రోల్తో ఆడే గేమ్. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. మ్యాగ్నస్ కార్ల్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d4, knight f6, pawn to c4, pawn to e6, knight f3, pawn to d5, queen's gambit decline, knight c3. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ఆఫర్ చేస్తుందంటే గుకేష్ని తన బిషప్ని ఇలా b4కి మూవ్ చేసి నైట్ని పిన్ చేయమని ఆఫర్ చేస్తున్నారు. గుకేష్ కూడా ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేసి ఆడిన move bishop b4, Ragozin defence, pawn to e3, Gukesh castles king side, Nimzo ఇండియన్లా మారుతుంది. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి కామన్ మూవ్ ఏంటంటే బిషప్ d3. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన move pawn to a3, bishop capture c3 check, b capture c3. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్ ఏంటంటే తన c7లో ఉన్న పాన్ని c5కి ఇలా పుష్ చేయడం, లేకపోతే నైట్ని c6కి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ డి క్యాప్చర్ c4. ఇది చాలా తక్కువ గేమ్స్లో ఈ మూవ్ ఆడారు. ఇది రేర్ మూవ్ అని చెప్పొచ్చు. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop capture c4, pawn to c5, Magnus castles king side. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్స్ ఏంటంటే సి క్యాప్చర్స్ d4, లేకపోతే నైట్ d7, లేకపోతే క్వీన్ c7. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ పాన్ టు b6. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen e2. Magnus Carlsen ఈ మూవ్తో క్వీన్ని డెవలప్ చేశారు. అలాగే ఈ పొజిషన్లో c1లో ఉన్న డార్క్ కలర్ బిషప్ కూడా డెవలప్ అయిపోయిందంటే అప్పుడు రుక్స్ కనెక్ట్ అయిపోతాయి. ఈ పొజిషన్లో గుకేష్ ఆడవలసిన మూవ్ బిషప్ b7 లేకపోతే నైట్ e4. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ c7. ఈ మూవ్తో గుకేష్కి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to e4, knight b to d7, pawn to e5, attacking the f6 knight. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఈ డయాగ్నల్ ఓపెన్ అయిందిలా. అలాగే ఈ మూవ్తో గుకేష్ తన నైట్ని f6 square మీద ఇంకెప్పుడు ఉంచలేరు గేమ్ అంతటికి. గుకేష్ నైట్ అటాక్లో ఉంది కాబట్టి ముందు ఆ నైట్ని మూవ్ చేయాలి. Knight d5, knight g5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని d3కి కానీ లేకపోతే క్వీన్ని c2కి కానీ ఇలా మూవ్ చేసి h7లో ఉన్న పాన్ని అటాక్ చేయడానికి మ్యాగ్నస్ కార్ల్సన్ చూస్తున్నారు.
దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to h6, attacking the knight, knight e4. ఈ పొజిషన్లో గుకేష్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. గుకేష్ ఆడవలసిన మూవ్ బిషప్ b7, కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ పాన్ టు f6. ఈ పరిస్థితిలో మీకు అంతా మామూలుగా ఉన్నట్టే అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా గేమ్ విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు కరెక్ట్గా గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop captures h6. ఇది బిషప్ సాక్రిఫైస్. ఈ పొజిషన్లో గుకేష్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. ఈ పొజిషన్లో గుకేష్ ఆడవలసిన మూవ్ బిషప్ b7. Gukesh తన బిషప్ని b7కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop b7, bishop captures g7, king captures g7, queen g4 check, king f7, knight d6 check, king e7, queen g7 check, king d8, pawn to f4, bishop c6, pawn to f5, e captures f5, knight captures f5, pawn to b5, bishop captures d5, bishop captures d5, pawn to e6. ఈ పొజిషన్లో నైట్ కానీ అక్కడ నుండి మూవ్ అయిందంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ f8లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Bishop capture c6, queen e7 check, king c8, queen capture c6. ఇంకొన్ని మూవ్స్లోనే గుకేష్ చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ h6 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response G captures h6. Gukesh Magnus Carlsen చేసిన బిషప్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఐడియా ఏంటంటే తన A1లో ఉన్న రుక్ని ఇలా D1కి తెచ్చి, D1 నుండి D3కి తెచ్చి, D3 నుండి G3కి తెచ్చి ఇలా అటాక్ చేయడమే మ్యాగ్నస్ కార్ల్సన్ ఐడియా. గుకేష్ ఆడిన G captures h6 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ G4 check. ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్ని F7కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు గుకేష్ పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది. ఎలాగో చూద్దాం. King f7, knight d6 check, king e7, queen g7 check, king d8, bishop captures d5, e captures d5, knight f7 check, rook captures f7, queen captures f7, f captures e5, queen g8 check, king e7, d captures e5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఐడియా ఏంటంటే తన క్వీన్ని ఇలా G7కి మూవ్ చేసి, ఆ తర్వాత రుక్ని E1కి ఇలా మూవ్ చేసి, ఆ తర్వాత మ్యాగ్నస్ కార్ల్సన్ తన F2లో ఉన్న పాన్ని F4కి, F4 నుండి F5కి, F5 నుండి F6కి ఇలా పుష్ చేసి ఇలా అటాక్ చేయడమే మ్యాగ్నస్ కార్ల్సన్ ఐడియా. అప్పుడు గుకేష్ చెక్మేట్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Magnus Carlsen ఆడిన క్వీన్ G4 check అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ H8, queen G6. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన ఎఫ్ పాన్తో E5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్తో H6లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసి చెక్ చెప్తారు. అప్పుడు గుకేష్ తన కింగ్తో G8కి ఎస్కేప్ అవ్వాల్సి వస్తుంది. మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్తో E6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి ఇలా చెక్ చెప్తారు. అప్పుడు ఇంకో కొన్ని మూవ్స్లోనే గుకేష్ చెక్మేట్ అయిపోతారు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ G6 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response bishop B7, queen captures H6 check, king G8, queen G6 check, king H8, rook A to D1. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ప్లాన్ ఏంటంటే తన రుక్ని ఇలా D3కి తెచ్చి D3 నుండి H3కి ఇలా తెచ్చి ఇలా చెక్మేట్ చేయడమే మ్యాగ్నస్ కార్ల్సన్ ప్లాన్. దీనికి గుకేష్ ఇచ్చిన response knight capture C5, D capture C5, queen capture C5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ క్వీన్ H6 లేకపోతే రుక్ D3. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook D3, knight F4, queen H6 check, king G8, rook G3 check, king F7, queen H7 check, king E8, bishop B5 check, king D8. ఇప్పుడు ఇది mate in 1, queen D7 checkmate. చూసారా గుకేష్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన క్వీన్ క్యాప్చర్ C5 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ క్యాప్చర్స్ D5. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన బిషప్తో D5లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures D5, rook D3, queen F5, rook H3 check, queen captures H3, G captures H3, rook G8. ఈ మూవ్తో గుకేష్ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ని ఇలా పిన్ చేస్తారు. సడన్గా ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ కాకుండా గుకేష్ విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. Bishop captures D5. Magnus Carlsen ఆడిన బిషప్ క్యాప్చర్స్ D5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response E captures D5, rook D3. ఈ మూవ్ని చూడగానే గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ గుకేష్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. D capture C4, rook H3 check, queen H5. ఇప్పుడు ఇది mate in 1, rook captures H5 checkmate. చూసారా గుకేష్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఒకసారి మళ్ళీ గుకేష్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ D3. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన బిషప్ని C8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా గుకేష్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Bishop C8, rook G3, rook F7. ఇప్పుడు ఇది mate in 1, queen G8 checkmate. చూసారా ఈ లైన్లో కూడా గుకేష్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఈ పొజిషన్లో గుకేష్ చాలా లైన్స్లో చెక్మేట్ అయిపోతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022లో స్పీడ్ చెస్ ఛాంపియన్షిప్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ మ్యాచ్.
ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.